అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ రోజుల్లో చాలామంది రాత్రిపూట ఆలస్యంగా పడుకుంటున్నారు. అలా పడుకునే అలా లేటుగా నిద్రిస్తే లేటుగా మెలకువ రావటం ఇవన్నీ కూడా ఆరోగ్యానికి దెబ్బతీస్తున్నాయి. అసలు లేటుగా నిద్రపోవడం అనేది చాలా బ్యాడ్ అనమాట హెల్త్కి. అంచేత ఇన్ టైంలో పడుకోవాలి. ఇంచుమించు కరెక్ట్గా పది పదకొండు లోపలైనా సరే ఖచ్చితంగా పడుకుంటే ఎర్లీ మార్నింగ్ లేవడం వల్ల మన హెల్త్ బాగుంటుంది అని చాలామంది అదే చెప్తూ ఉన్నారనమాట. అయితే ఇట్లా ఆలస్యంగా నిద్రపోవడం వల్ల మానసికంగా, శారీరకంగా ఆరోగ్య సమస్యలు చాలా వస్తున్నాయి. అలాగే వైద్య నిపుణులు, డాక్టర్స్ వాళ్ళు కూడా హెచ్చరిస్తారు, అలాగా టైం టు టైం పడుకోవాలి, టైం టు టైం లేవాలి అని చెప్పని. ఈ డిజిటల్ యుగంలో చాలామంది రాత్రిపూట ఆలస్యంగా పడుకుంటున్నారు. అలాగే సెల్ ఫోను, ల్యాప్టాప్లు చూస్తూ రాత్రులు కూడా గడుపుతున్నారు. అలాగే ఉద్యోగ పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయి. ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళు అనుకోండి, నైట్ టైం వర్కులు ఉంటున్నాయి. అలాగే చాలామందికి నైట్ టైము సిస్టంలో చూసుకోవటం, అలాగే ల్యాప్టాప్లో వర్కులని, అవన్నీ ఆన్లైన్ వర్కులని ఇవన్నీ ఉంటున్నాయి. అలా ఉండడం వల్ల టైం తెలియకుండానే గడిచిపోతుంది. కొన్ని వర్కులు అయితే నైటే ఉంటున్నాయి. అలా చేయడం వల్ల కూడా నిద్ర సరిగా ఉండక కూడా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా వచ్చేస్తున్నాయి అన్నమాట. దాన్ని మనం ఇంకా కంట్రోల్ చేయలేము. ఒకసారి స్టార్ట్ అయ్యింటే హెల్త్ ఇష్యూస్ అలా వస్తూనే ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కేర్ఫుల్గా ఉండాలి అందరూ కూడా. అలాగే దీనివల్ల కూడా ఆరోగ్య అధ్యయనాల్లో కూడా రాత్రిపూట ఆలస్యంగా పడుకునే వారిలో ఆయుర్దాయం కూడా తగ్గే ప్రమాదం ఉందని కూడా చెప్తున్నారు డాక్టర్లు. నైట్ టైం లేట్గా పడుకునే వాళ్ళకి, అంటే లేట్ నైట్స్ ఎక్కువైతే మెలకువగా ఉంటారో వాళ్ళకి ఆయుర్దాయం కూడా తగ్గిపోతుందని చాలా మంది డాక్టర్స్ అధ్యయనాల్లో చెప్తున్నారు. కాబట్టి టైం ఎక్కువ వేస్ట్ చేసుకోవద్దు, ఇన్ టైంలో వర్కులు చేసుకోండి, మిడ్ నైట్ వర్కులు చేయొద్దు అని గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. రాత్రిపూట ఆలస్యంగా నిద్రపోతే జ్ఞాపక శక్తి, నిర్ణయం తీసుకోవడం సమస్యలు అలాంటివి కూడా వాటిలో కూడా మనం దెబ్బతింటాయి అనమాట. మన మానసికంగా కూడా దెబ్బతింటాము, జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది. అలాగే ఏదంటే ఒక డెసిషన్ తీసుకోవాలంటే కూడా మనకి టైం పడుతుంది అనమాట. అలాగే ఏదైనా ఒక సమస్యకి పరిష్కారం కూడా వెతుక్కోవడం కష్టమైపోతుంది. ఎందుకంటే నిద్ర లేకపోవడం వల్ల ఆలోచన శక్తి తగ్గిపోతుందని చెప్తున్నారు. ఏ అంచేత ఈ నిద్ర అనేది చాలా మనిషికి ఇంపార్టెంట్ హండ్రెడ్ పర్సెంట్. నిద్ర అస్థిరంగా ఉంటే ఆకలి కూడా సరిగ్గా వేయదు. సంపూర్ణత సూచించే హార్మోన్లు, ఆ హార్మోన్ కూడా హార్మోన్ ప్రభావం కూడా ఉంటుంది. దీంతో బరువు పెరిగిపోతూ ఉంటారు. అలాగే దీర్ఘకాలిక నిద్రలేమి రోగనిరోధక వ్యవస్థపై హానికర ప్రభావాలు కలిగిస్తుంది. రోగనిరోధక శక్తి మనలో తగ్గిపోతుంది అనమాట నిద్ర లేకపోవడం వల్ల. రోగాలు కూడా వస్తూ ఉంటాయి. తద్వారా ఇన్ఫెక్షన్ నుంచి రక్షించే సామర్థ్యం కూడా తగ్గిపోతుంది. కాబట్టి మనం పనులు చేసుకున్నప్పుడు టైం షెడ్యూల్ కరెక్ట్గా పెట్టుకుని టైం టు టైం మనం వర్క్ చేసుకున్నట్లయితే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనకు సాల్వ్ అవుతాయి. కాబట్టి లేట్ నైట్లు అలవాటు చేసుకోవద్దు. ఒకసారి మంచి అలవాట్లు చేసుకోండి.